గ్యారెంటీలు ఇచ్చింది. ఆరు గ్యారెంటీలలో ఒక్క గ్యారెంటీ అని అమలైందమ్మా. వారికి ఐదు వందల బోనస్ ఇస్తాను ఇచ్చిర్రమ్మా. ఉద్యోగులు లేని వాళ్ళకు పెన్షన్ ఇస్తాను ఇచ్చిర్రా? మరి చెప్పుకుంటా పోతే మస్తున్నాయి. మీ అందరికీ తెలుసు భారత ప్రధానమంత్రి ఏం చేస్తుండో.
ఐదు వందల గ్యాస్ వచ్చింది మనకు. అన్ని అబద్ధాలు మాటలు చెప్పిండ్రు.
మీ అందరు కూడా పువ్వు గుర్తుకు ఓటేసి మరి ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ కూడా కావాలని చెప్పేసి మాట ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు.
బీజేపీ అంటే చెప్పండి.
ఎస్సీ వర్గీకరణ కూడా చేయబోతుండు. మీ అందరు కూడా బీజేపీ గుర్తుకు కమల తెలుసా మోడీ ఏం చేసిండు నరేంద్ర మోడీ?
మోడీ తెలియదా? అందరికీ తెలుసు మోడీ.
ఐదు వందల సంవత్సరాల మన కళ హిందువుల యొక్క దేవాలయము రామ మందిర నిర్మాణం నిర్మించింది. ఒకటి గ్రామాలల్లా ప్రతి గ్రామంలో మనం ఇంతకుముందు మన ఆడతల్లులు మనము కాలకృత్యాలకు పోవాలంటే బయటకు పోతుండే. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆలోచించిండు, బాత్రూమ్ వ్యక్తిగత మరుగుదొడ్లు అందరు కట్టించాలని చెప్పి ఇంటింటికి వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టించిండు. కట్టించిండు అమ్మా. ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ ఉండాలని గ్రామ పంచాయతీ కట్టించి కట్టించిండా మీ ఊర్లే? అందరికీ సీసీ రోడ్లు ఉండాలని సీసీ రోడ్లు వేయించిండు. వేయించిండా?
ఏ
అయితే ఈ రకంగా కరోనా సమయంలో ప్రపంచ దేశాలలో అందరు కుప్పలు కుప్పలు చచ్చిపోయారమ్మా, మీ అందరికి గుర్తే కదా. అప్పుడు మందును తయారు చేయించి అందరికీ సూదులు ఇప్పించిండు. అవునా? ఇప్పించుకున్నారు మీరంతా? కరోనా సమయంలో అన్నం దొరకలేదని అందరికి ఉచితంగా రేషన్ బియ్యం ఇచ్చిండు. ఆ రేషన్ బియ్యంను మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు పొడిగించిండు. నిన్నాక మొన్న ఉపాధి హామీ కూలీలకు రెండు వందలు పడుతుందని చెప్పి వంద రూపాయలు పెంచిండు, మూడు వందల కూలి అయింది. ఊర్లే చనిపోతే తావులేదని చెప్పి శ్మశాన వాటికలను కట్టించిండు. ఊర్లో చెత్త వేరకపోతుంది, చెత్త ఎత్తుకోవాలని చెత్త ట్రాక్టర్ని ఇచ్చిండు. ఊర్లో అందరు బాగుండాలని చెప్పేసి మరి రోగాలతో చచ్చిపోతుందని ఆయుష్మాన్ భారత్ ఐదు లక్షలు ఉండే ఆయుష్మాన్ భారత్ దాన్ని ఇప్పుడు పది లక్షల వరకు పెంచిండు. ఏ రోగం వచ్చినా అందరు మంచిగా ఉండాలని. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దేశ రక్షణ ఇంతకుముందు బాంబు బ్లాస్ట్ అవుతుంది, ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ చచ్చిపోతుంది మనుషులు. అక్కడ మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడైనా ఒక బాంబు బ్లాస్ట్ ఒక్కళ్ళని చంపేసింది చూసిర్రా అమ్మ మీరు?
లేదు.
మన దేశ పని ఒక్కరిని చంపేస్తే పది మందిని చంపేస్తారు మనోళ్ళు. మరి ఏ రకంగా చూసినా ప్రజల కోసము కష్టపడే మన మోడీ గారు పెండ్లం లేదు, పిల్లలు లేరు, ఆయనకు కుటుంబం లేదు. ఇరవై గంటలు పనిచేస్తాడమ్మా, ఇరవై నాలుగు గంటలల్లా ఇరవై గంటలు దేశం కోసమే పనిచేస్తాడు. అంత వయసులున్నా ఎప్పుడు.